హలో అండి, welcome back to our channel Gouthami creations. మనం లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసేటప్పుడు మన దగ్గర ఉన్న ఎన్ని మీటర్ల క్లాత్ అయినా మన నడుము కొలతకి సరిపడే విధంగా, అదే విధంగా ప్రతి ఒక్క కుచ్చు కూడా సమానంగా రావాలి అన్నా కూడా మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అది కూడా మీరు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటారా, వన్ ఇంచా, one and half, two inch, ఏ దీనికైనా మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇక్కడ చూడండి, మీకు ప్రతి ఒక్క కుచ్చు అనేది సమానంగా వస్తుంది. ఇంకొకటి మర్చిపోయినాను, ఏంటి అంటే iron pleats lehenga, iron pleats అనేవి ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది కదా, సేమ్ మెథడ్లో మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి ఐరన్ ప్లీట్స్ కూడా నేను మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ యొక్క కింద గేరా పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద గేరా పార్ట్ కట్ చేసుకోవాలి అంటే పైన బాడీ పార్ట్ అయితే కట్ చేసేసుకోండి. బాడీ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి, మనం లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత శారీ యొక్క ఒక సైడ్ ఒక కార్నర్లో మనం బాడీ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిగతా శారీ అంతా ఉంటుంది కదా, మిగతా శారీ మొత్తం మనం చీర కదా ఫోల్డ్ చేసుకున్నట్టుగా నాలుగు వరుసలు ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఇక్కడ ఎంత పొడుగు కావాలి, కింద గేరా పొడుగు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు లాంగ్ ఫ్రాక్ యొక్క మొత్తం పొడుగు నలభై ఇంచులు ఉంది, ఇందులో మీరు ఇది పది ఇంచులు కట్ చేసుకున్నారు, అప్పుడు మిగతాది ఎంత ఉంటుంది, ముప్పై ఇంచులు. సో టేప్ అలా కింద బార్డర్ దగ్గర నుండి ఈ విధంగా పెట్టేసుకొని ముప్పై ఇంచులకి కట్ చేసేసుకోవాలి. కానీ ఇప్పుడు నాకు కింద గేరా పార్ట్ ఎంత కావాలి అంటే నలభై రెండు ఇంచుల గేరా అయితే కావాలి ఇక్కడ. కానీ ఇక్కడ నుండి మెజర్ చేస్తే ఎంత వస్తుంది అంటే అక్కడ వరకు నలభై ఇంచులు మాత్రమే వస్తుంది. మరి నేను ఇంకా టూ ఇంచెస్ ఏం చేయాలి అని అంటే ఇక్కడ ఇది ఉంది చూసిండ్రా ఈ బార్డర్, ఈ బార్డర్ కట్ చేసి అక్కడైతే జాయిన్ చేసేస్తాం. సో దీనికోసం ఇప్పుడు ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు అయితే కట్ చేసేసుకుంటున్నా చూడండి. సో మీరు చిన్న పిల్లలకు కట్ చేసినా పెద్ద వాళ్ళకి కట్ చేసినా ఎవరికి కట్ చేసినా మీకు ఎంత కావాలో అంత తీసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడైతే మనం పైన బార్డర్ అయితే కట్ చేసేసుకున్నాం. ఈ విధంగా బార్డర్ కట్ చేసుకున్నాం. ఇక్కడ పైన బార్డర్ కట్ చేసుకున్నాం కదా, బార్డర్ కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని తీసుకొచ్చుకొని ఇక్కడ కింద అయితే జాయిన్ చేసేసుకోండి. ఓకే, మీకు కావాల్సిన పొడుగు అయితే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడున్న శారీ ఉంది కదా, దీన్ని కంప్లీట్గా మనం మధ్యలోకి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉన్న చీర మొత్తంని మధ్యలోకి అయితే కట్ చేసినాను. ఒకటి వచ్చేసి మనకి ముందుకి, ఇంకొకటి వచ్చేసి వెనకాలకి. సేమ్ ఇదే విధంగా లైనింగ్ కూడా కట్ చేసేసుకోవాలి. మూడు మీటర్లు అని చెప్పినాను కదా క్రేప్. సో మధ్యలోకి కట్ చేసుకుంటే వన్ అండ్ హాఫ్ మీటర్ ముందుకి, వన్ అండ్ హాఫ్ మీటర్ వెనకాలకి. ఇప్పుడు కుచ్చులు ఈక్వల్గా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం చూద్దాం. ఇప్పుడు మనం కింద గేరా పాటికి కుచ్చులు సమానంగా ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం ఎంత పొడుగు ఉంది అనేది ఇటు ఇంచెస్ సైడ్ ఉంటుంది చూసిండ్రా, ఇంచుల దిక్కు కొలుచుకోండి. యాభై, అరవై ఆరు, కొంచెం అటు ఇటు కొంచెం క్రాస్ ఉంది. సో నేను అరవై ఆరుకు తీసుకుంటున్నా. ఇప్పుడు మన క్లాత్ ఎంత ఉంది, మొత్తం క్లాత్ వచ్చేసి అరవై ఆరు ఇంచులు ఉంది. సో అదేవిధంగా మన నడుము కొలత, ఇప్పుడు మనం లెహంగాకి కట్ చేస్తున్నామా? కాదు. దేనికి కట్ చేస్తున్నాం? లాంగ్ ఫ్రాక్కి. సో లాంగ్ ఫ్రాక్కి మనకి ముందుకు వెనకాలకి సెపరేట్ సెపరేట్గా కట్ చేసుకుంటాం, అవునా? సో సెపరేట్ సెపరేట్గా ఉండడం వల్ల ఫస్ట్ మనం ఒక సైడ్ మెజర్ చేసుకుందాం. ఇది ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి మెజర్ చేసుకోండి. ఎంత వచ్చింది మనకి? పంతొమ్మిది ఇంచులు వచ్చింది. సో ఇది కేవలం ఒక సైడు, కానీ మనం ఇప్పుడు కుచ్చులు కూడా ఒక సైడ్కే తీసుకుంటున్నాం. సో ఇప్పుడు మనకి నడుము కొలత ఎంత వచ్చింది? పంతొమ్మిది ఇంచులు. ఇప్పుడు మీరు ఏ సైజు కుచ్చులు పెడదాం అనుకుంటున్నారు? వన్ ఇంచా, వన్ అండ్ హాఫ్ ఇంచా, టూ ఇంచా? సో నేనైతే వన్ ఇంచ్ కుచ్చులు పెడదామని అనుకుంటున్నా. వన్ ఇంచ్ కుచ్చులు పెడదాం అనుకుంటున్నా కాబట్టి నైన్టీన్ డివైడెడ్ బై వన్ చేస్తే నైన్టీన్ వస్తుంది. ఒకవేళ మీరు ఇంకెక్కువ పెట్టాలి అనుకుంటున్నారు, ఒక రెండు ఇంచుల కుచ్చులు నైన్టీన్ డివైడెడ్ బై టూ చేయండి, nineteen divided by one point five చేసేసుకోండి. ఓకే, మీకు ఎంత కావాలి అంటే అంత తీసుకోండి. ఇప్పుడు నాకు నడుము కొలత పంతొమ్మిది ఇంచులు, వన్ ఇంచు కుచ్చులు కాబట్టి వన్తో డివైడ్ చేస్తే మనకి పంతొమ్మిది ఇంచులు వచ్చింది. సో ఇప్పుడు మనకి ఒక్కొక్క కుచ్చు యొక్క పొడుగు ఎంత కావాలి అని ఎలా తెలుస్తుంది అని అంటే, ఇప్పుడు ఈ అరవై ఆరు ఉంది కదా, అరవై ఆరులకి వెళ్ళి నేను మూడు ఇంచులు మైనస్ చేస్తున్నా. ఎందుకంటే కుట్టేటప్పుడు ఇటు కుచ్చులు అయితే పెట్టాం కదా, ఇటు కుట్టు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు, అదేవిధంగా ఇటు సైడ్ కుట్టు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు, ఇటు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు, ఇటు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు, అంటే మొత్తం మూడు ఇంచులు. మూడు ఇంచులు తీసేస్తే ఎంత వస్తుంది మనకి? అరవై మూడు ఇంచులు అయితే వచ్చేసింది. ఎవరికైనా ఈ మూడు ఇంచులు అనేది తీసేయాలి. ఏ నడుము సైజు ఉన్నా ఎలా ఉన్నా కూడా మూడు ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఈ అరవై మూడు డివైడెడ్ బై ఇక్కడ ఎంత వస్తే అంత తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు అరవై మూడు డివైడెడ్ బై పదం పంతొమ్మిది చేస్తే మనకి ఎంత వస్తుంది అంటే three point three inches something అయితే వస్తుంది. సో ఇప్పుడు మనం ఈ కొలతతోనే కుచ్చులు ఏ విధంగా పెట్టుకోవాలి అని నేను చూపిస్తాను మీకు. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా starting one and half inch వదిలేయండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కోసం ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక్కొక్క కుచ్చు సైజ్ ఎంత వచ్చింది మనకి? మూడు పాయింట్ మూడు ఇంచులు. ఇప్పుడు ఇక్కడ నుండి మూడు పాయింట్ మూడు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నుండి మూడు పాయింట్ మూడు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నా. అర్థమైందా? ఈ ప్లేస్ నుండి మూడు పాయింట్ మూడు ఇంచులు తీసుకొని మళ్ళీ ఇక్కడ నుండి లోపలికి వన్ ఇంచ్ తీసుకోండి. ఈ మూడు పాయింట్ మూడు ఇంచుల నుండి లోపలికి వన్ ఇంచ్ తీసుకోవాలి. ఓకే, ఫస్ట్ మూడు పాయింట్ మూడు ఇంచులు, మూడు పాయింట్ మూడు ఇంచుల దగ్గర నుండి లోపలికి వన్ ఇంచ్. సేమ్ అదే విధంగా మొత్తం మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇదిగోండి, మళ్ళీ ఇక్కడ నుండి ఇక్కడికి మూడు పాయింట్ మూడు ఇంచులు, మూడు పాయింట్ మూడు ఇంచులు తీసుకున్న తర్వాత లోపలికి వన్ ఇంచ్. నెక్స్ట్ ఇదిగోండి, ఈ ప్లేస్ నుండి మళ్ళీ మూడు పాయింట్ మూడు ఇంచులు, ఈ మూడు పాయింట్ మూడు ఇంచుల దగ్గర నుండి లోపలికి వన్ ఇంచ్ తీసుకోవాలి. మొత్తం ఇక్కడ లాస్ట్ వరకు ఇదే విధంగా పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఇది పెట్టేసుకోవాలి, మొత్తం ఇలా లాస్ట్ వరకు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కుచ్చులు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని చూడండి. ఇదిగోండి, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది కదా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకే నార్మల్గా స్టిచ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి మనం మూడు పాయింట్ మూడు ఇంచులు తీసుకున్నాం, ఈ మూడు పాయింట్ మూడు ఇంచులు తీసుకున్నాం, ఇక్కడ లోపలికి వన్ ఇంచ్ తీసుకున్నాం. ఈ వన్ ఇంచ్ తీసుకున్నది వచ్చేసి ఈ వన్ ఇంచ్ తీసుకుని వచ్చేసి ఈ స్టార్టింగ్ దానిపైన పెట్టేసుకోండి. ఓకే, మళ్ళీ ఇక్కడ వరకు స్టిచ్ అయితే వేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ ఈ మూడు పాయింట్ మూడు ఇంచుల దగ్గర నుండి లోపలికి వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ తీసుకున్న వచ్చేసి మళ్ళీ దీనిపైన పెట్టేసుకోండి. ఇదిగోండి, మళ్ళీ నెక్స్ట్ ఈ లోపల వన్ ఇంచ్ మార్క్ చేసేసుకున్నాం కదా, ఇది మూడు పాయింట్ మూడు మూడు పాయింట్ మూడు ఇంచుల నుండి లోపలికి వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ తీసుకున్న దగ్గర పట్టేసుకొని ఇంకొక మార్కింగ్ పైన పెట్టేసుకోవాలి. మొత్తం సేమ్ ఇదే విధంగా పెట్టేసుకోవడం వల్ల ప్రతి ఒక్క కుచ్చు అనేది మనకి ఈక్వల్గా వచ్చేస్తుంది. సో ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఇదే విధంగా మీరైతే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేయడం వల్ల ప్రతి ఒక్క కుచ్చు అనేది సమానంగా వస్తాయి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మీరు ఒకసారి ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు కుచ్చులు అయితే సమానంగా వచ్చేసినాయి, కానీ ఇది మన బాడీ కొలతకి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పైన పార్ట్కి కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి కరెక్ట్గానే ఉంది. ఒకవేళ కరెక్ట్గా ఫార్ములాతో స్టిచ్ చేస్తే కరెక్ట్గా ఉంటుంది. ఒకవేళ కరెక్ట్గా లేదు నార్మల్గా స్టిచ్ చేసినాం అనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తాం, విప్పుకుంటూ స్టిచ్ చేయడం. అలా అవడం వల్ల మనకి టైం వేస్ట్ అయితే అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఫార్ములాతో స్టిచ్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం లైనింగ్ అయితే ఈ విధంగా సారీ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాం కదా. సో మరి లైనింగ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని అంటారు. సో మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్కి సేమ్ ఫార్ములా అయితే ఉండదు. ఇది వచ్చేసి మనకి క్లాత్ తక్కువ ఉంటుంది, మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే క్లాత్ తక్కువనైనా ఉంటుంది ఎక్కువనైనా ఉంటుంది. సో మీరు దీనికి కూడా ఫార్ములా కావాలి అంటే ఫార్ములా అనేది రెడీ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. లేదు అంటే అందాజ కొద్ది స్టిచ్ చేసుకున్నా పర్వాలేదు, అందాజ కొద్ది స్టిచ్ చేసుకున్నా కూడా మన బాడీ కొలతకి సమానంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఓకే, ఇక్కడ నేనైతే దీనికి అందాజ కొద్ది మాత్రమే స్టిచ్ చేస్తున్నాను. ఇంకొక విషయం గుర్తుపెట్టేసుకోండి, ఏంటి అంటే ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి వన్ ఇంచు కుచ్చులు తీసుకున్నాం కదా, లైనింగ్కి కూడా ఖచ్చితంగా వన్ ఇంచే తీసుకోవాలని అంటారు. సో అలా అయితే ఏముండదు, మీరు పైన ఎక్కువ తీసుకోవచ్చు తక్కువ తీసుకోవచ్చు, లోపలైనా ఎక్కువ తీసుకోవచ్చు తక్కువ తీసుకోవచ్చు. పైనది ఎలా పెట్టుకున్నామో కిందిది అలానే పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇలా జస్ట్ అందాజ కొద్ది అయితే నేను స్టిచ్ చేస్తాను. ఇప్పుడు లైనింగ్కి కూడా కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి ఇక్కడ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ కుచ్చుల మీద స్టిచ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసేసుకోండి, రివర్స్లో పడే ఛాన్సెస్ ఉంటాయి, లోపలిది బయటిది. ఇలా సెట్ చేసేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోవాలి మొత్తం. ఇప్పుడు లైనింగ్ లైనింగ్ కుచ్చులు మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి కుచ్చులు కలిపి స్టిచ్ చేసుకున్నాం కదా, స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ బాడీ పార్ట్కి జాయిన్ చేసేసుకోండి. సో ఇది జాయిన్ చేసేటప్పుడు మాత్రం కుచ్చులు అనేవి కరెక్ట్గా ఉండే విధంగా చూసేసుకోండి. మీరు కొంచెం అటు ఇటు అయినా కూడా ఈ కుచ్చులు ఇలా రివర్స్ పడిపోవడం, లేదంటే ఇక్కడ కూడా రివర్స్ పడిపోవడం అవుతూ ఉంటాయి. సో మీరు ఖచ్చితంగా చెక్ చేసేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ పోతే ఇలా సెట్ చేసేసుకోండి. వీలైతే మీరు ఫస్ట్ ఐరన్ కూడా చేసేసుకోండి. నేనైతే తర్వాత ఐరన్ చేద్దామనేసి చేయట్లేదు. ఫస్ట్ ఐరన్ చేసుకుంటే మీకు ఇంకా స్టిచ్చింగ్ అనేది ఇంకొంచెం నీట్గా వస్తుంది. సో నాకైతే కొంచెం అర్జెంట్ ఉంది, అందుకోసమే నేను ఇలా స్టిచ్ అయితే వేసేస్తున్నాను.
ఒక కుట్టు వేసిరు కదా, సేమ్ అదే విధంగా ఇంకొక కుట్టు కూడా వేసేసుకోండి. ఇప్పుడు చూడండి, మనం కేవలం ఒక సైడ్కి మాత్రమే స్టిచ్చెస్ అయితే వేసేసుకున్నాం. ఈ కుచ్చులు కూడా సమానంగా వచ్చే విధంగా స్టిచ్ వేసేసుకున్నాం, అవునా? సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ <coughs> సారీ సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కుచ్చులు కూడా జాయిన్ చేసేసుకోవాలి. దీనికోసం మనం సెపరేట్గా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకున్నాం కదా, ఇవి రెండు కూడా కుచ్చులు దానికి కలిపి స్టిచ్ చేసుకోండి. ఆ తర్వాత సైడ్ జాయింట్స్ ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇప్పుడు టూ సైడ్స్ కుచ్చులు అయితే జాయిన్ చేసినాం బాడీకి. ఆ తర్వాత ఇప్పుడు మనం సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ కూడా జాయిన్ చేసుకుని ఉన్నాం కదా, ఇక్కడ హ్యాండ్కి స్టార్టింగ్ మనం కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అయితే మనకు కనబడట్లేదు, నాకైతే గుర్తుంది కాబట్టి మార్క్ చేసేసుకుంటున్నాం. పది ఇంచులు ఉంది హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సో హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ పది ఇంచుల సగం ఐదు ఇంచులు కదా, ఐదు ఇంచులకి మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కొంచెం ఫస్ట్ రబ్ చేసేసేయండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రబ్ చేసుకున్న తర్వాత ఈ అంటే మనం చేతులు జాయిన్ చేసిన ప్లేస్ ఉంటుంది కదా, ఇక్కడ కరెక్ట్గా పట్టేసుకోండి. అండ్ అదేవిధంగా ఈ కుచ్చు ఉంటుంది చూడండి, ఈ కుచ్చు అనేది మనకి చేతుల సైడ్ ఉండే విధంగా తీసేసుకొని ఇక్కడ కుట్టు అయితే వేసేసుకుంటూ వచ్చేసేయండి. అండ్ అదేవిధంగా ఈ కుట్టు అనేది కిందకు ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ నడుము కొలత ఉంది కదా, నడుము కొలత కంటే కిందికి రెండు ఇంచుల వరకు మాత్రమే కుట్టు వేసేసుకోవాలి ఎవరికైనా. ఇదిగోండి, ఇక్కడ రబ్ చేసేసేయండి. రబ్ చేసి స్టాప్ చేసేసుకొని మళ్ళీ పక్కకు జరిపేసేసేయండి. మళ్ళీ సేమ్ పక్కకు కూడా ఇక్కడ నుండే కుట్టు అనేది వేసుకోవాలి. కాకపోతే ఇక్కడ ఇది ఉంది చూడండి, దీనికంటే కొంచెం పైనుండి స్టార్ట్ చేసేసుకోండి. ఇంతకుముందు మనం కుట్టు వేసినాం కదా, ఒక నిమిషం చూడండి, ఇదిగోండి ఇది ఇక్కడ వరకు కుట్టినాం కదా, దీనికంటే కొంచెం పైకి పావించు ఒక పావించు డిఫరెన్స్ కానీ హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ కానీ ఉండే విధంగా తీసేసుకొని పక్కన మీరు ఇంకొక కుట్టు అయితే వేసేసుకోండి. ఒకటి వేసుకుంటారా, రెండు వేసుకుంటారా, మూడు వేసుకుంటారా, అది మీ ఇష్టం. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. మొత్తం డ్రెస్ అయితే పోగులు పోగులు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ వరకు కుట్టు పెట్టినాం కదా, ఈ విధంగా కుట్టు స్టిచ్ చేసిన తర్వాత పైన లైనింగ్ కిందున్న లైనింగ్ రెండు పక్కకు జరిపేసేసేయండి. ఈ విధంగా జరిపేసిన తర్వాత ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టు పట్టుకోండి. ప్రెస్ చేసినట్టు పట్టుకుంటే ఇక్కడ మీకు కుట్టు ఎక్కడ వరకు ఎండ్ అవుతుందో తెలుస్తుందా, ఇక్కడ ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ రెండు మెయిన్ ఫ్యాబ్రిక్లు మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. పైన లైనింగ్ అనేది అసలు స్టిచ్ చేయదు. ఇదిగోండి ఇక్కడ నుండి ఓకే, ఇక్కడ కొంచెం రబ్ చేసినట్టు పట్టుకొని కింది వరకు స్టిచ్ అయితే వేసేసుకోండి.
సేమ్ ఇదే విధంగా పక్కన ఇంకొక కుట్టు అయితే వేసేసుకోండి. ఇది కూడా ఇంతకుముందులానే కొంచెం పైకి గుంజేసి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసేసుకొని అక్కడ ఉండే మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. సో రెండు స్టిచెస్ అయితే వేసుకున్నాం. మీకు కావాలంటే ఇంకోటి ఎక్స్ట్రా వేసుకోండి. అండ్ అదేవిధంగా ఇక్కడ పోగులు పోతున్నాయి కదా, మళ్ళీ దీన్ని జిగ్జాగ్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ దీన్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడనే ఒక కుట్టు అయితే వేసుకుంటే సరిపోతుంది. కింది నుండి స్టిచ్ అయితే వేసేసుకున్నాం చూడండి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని పోగులు అనేవి పోకుండా ఉండాలి మనకి. ఇలా ఒక కుట్టు అయితే వేసుకోండి. ఇప్పుడు లోపల ఉన్న లైనింగ్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ తర్వాత సారీ లోపల ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ తర్వాత ఇప్పుడు లైనింగ్ అయితే స్టిచ్ చేసేసుకోండి. లైనింగ్కి మనకి బొద్దు పాటు ఉంది కాబట్టి నార్మల్గా డైరెక్ట్గా ఇలా కార్నర్లో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి ఇలా కార్నర్లో స్టిచ్ వేసేసుకోండి. లేదు బొద్దు పాటు లేదనుకోండి దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఇక్కడ కూడా ఒకేసారి స్టిచ్ అయితే వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత కింది సైడ్ పోగులు పోకుండా మళ్ళీ డబుల్ ఫోల్డ్ అయితే వేసేసుకోండి. అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అవసరం ఉంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు కేవలం ఒక సైడ్ మాత్రమే వేసుకున్నాం కదా మనం, సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ చేసేసుకోండి.